గురూజీ, మార్చి నెలలో కన్య రాశి వారికి ఏ విధంగా ఉంటుందో కొంచెం తెలియజేయరా?
కన్యారాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అంటే చాలా బాగుందనే చెప్తాను నేను. ఎందుకంటే గత సంవత్సరం నుంచి నేను చెబుతూనే ఉన్నాను, కన్యారాశి వాళ్లకు దాదాపు 11-12 సంవత్సరాల వరకు మహాద్భుతముగా ఉన్నది అని. కానీ నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారు, గురువుగారు మీరు చెప్పింది చెప్పినట్టు జరుగుతున్నది అని కొంతమంది, ఇప్పుడిప్పుడే ప్రారంభమైంది మాకు యోగము అని కొంతమంది, గురువుగారు మీరు అనుకున్నట్టు మీరు చెప్పినట్టుగా కొన్ని ముఖ్యమైనటువంటి పనులు జరిగినాయి మాకు అని చెప్పిన వాళ్ళు కొంతమంది, ఇంకా మాకు ఎటువంటి ఇది జరగలేదు గురువుగారు అనేటువంటి మాట కూడా చెబుతున్నారు. సమాజంలో ఎంతోమంది కదా, మరి ఎవరికి తగినటువంటిది వాళ్ళు చెబుతారు. అయితే ఖచ్చితముగా 10-12 సంవత్సరాల పాటు ఏకధాటిగా మీకు యోగం అనేటువంటిది జరగబోతూ ఉన్నప్పుడు కొంతమందికి ముందు కొంతమందికి తర్వాత జరగడము అనేటువంటిది సహజమే కదా. అంతేగాని ఎక్కడా కూడా నిత్రాణపడి ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరము లేదు. ఎంత ధనము అప్పు ఉన్నా తీర్చుకోగలిగినటువంటి సామర్థ్యం అనేటువంటిది కన్యారాశి వాళ్లకు ఉండి తీరుతుంది గాక. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే గ్రహస్థితులు చాలా అనుకూలముగా యోగవంతముగా ఉన్నాయి. మీకు తెలియకుండానే అదృష్టము అనేటువంటిది మీ దగ్గరికి రాబోతూ ఉన్నది, వస్తుంది కూడా తప్పకుండా మీకు అదృష్టం అనేది. అయితే ఇంకా రాలేదే, మన అవసరానికి వచ్చినప్పుడు కదా అని మనం అనుకోవచ్చును. కొన్ని పనులు సజావుగా జరుగుతాయి. మీరు గతములో ఎంతోమందికి ఉపకారాలు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంతమంది మీకు మళ్ళీ ఉపకారము చేయటానికి ముందుకు రావటం అనేది జరుగుతుంది. లేదా మీరు ఒకరికి చేస్తే ఇంకొకరు మీకు సహకారం చేయటానికి కూడా సిద్ధము కావచ్చునుగాక. గ్రహస్థితులైతే చాలా అనుకూలముగా ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగడానికి మార్గం ఏర్పడుతూ ఉన్నది. కన్యారాశి వారికి వచ్చే ఉగాది పండుగ నుండి ఇంకా మహాద్భుతముగా ఉండబోతూ ఉన్నది. తొందరపడకండి తప్పకుండా. అంటే మేము చెప్పడము చాలా సులభం, అయితే మీకున్న తొందర నేను అర్థం చేసుకుంటాను. అందరూ బాగున్నారు, ఎంత శ్రమపడినా ఎంత కష్టపడుతున్నా ఎందుకో నాకు కలిసి రాలేదు, నాకెప్పుడు కలిసి వస్తుంది, వయస్సంతా అయిపోతుంది, ఇంకా నేను చేసుకోవాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయి, చేసుకోలేకపోతున్నానే, ఒకానొకనాడు వచ్చినప్పుడు నేను దాన్ని కాదనుకొని దృష్టి పెట్టక పోగొట్టుకున్నానే అనేటువంటి బాధలు ఎంతోమందికి ఉండవచ్చును ఈ రాశివారికి. అయితే ఎలా అయితే పోగొట్టుకున్నారో అలాగే మళ్ళీ భగవద్ అనుగ్రహముతో అత్యంత సునాయాసముగా మీరు సంపాదించుకోవటానికి మంచి కాలము ఉంది, ముందు ముందు తప్పకుండా ఉన్నది, ముందు ముందు అనేది తెలియజేస్తున్నాను.
కనుక వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఏదైనా లోపాలు ఉంటే ఒక్కసారి చూసుకొని సరిచేసుకోండి, మేలు జరుగుతుంది గాక. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహాద్భుతమైనటువంటి మహర్దశ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలముగా ఉన్నది. వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నది. చిన్న చిన్నపాటి ఇబ్బందులు ఉండినా ఎక్కడా అధైర్యపడాల్సినటువంటి అవసరము లేదుగాక లేదు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.